హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకి కూడా భారీ శుభవార్త అయితే చెప్పేసిందండి. నెలకు మీకు 21,000 రూపాయలు వస్తాయన్నమాట. ఆ విషయం ఏంటో వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా తెలియని వాళ్ళకి మీరు ఇన్ఫర్మేషన్ అందించిన వాళ్ళు అవుతారనమాట. చాలామంది ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కాస్త ఎంకరేజ్మెంట్ ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు మహిళలకు ఎంతగానో ఉపయోగపడితే ఒక మంచి న్యూస్ తోటి మేము ముందుకు వచ్చేసారనమాట. అదేంటో వివరాలకి డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూసేయండి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు సోమవారం హర్యానా పర్యటనలో సందర్భంగా మహిళల కోసం ఒక కొత్త స్కీమ్ ప్రారంభించారనమాట. ఆ వివరాలు ఏంటో మనం వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా తెలుసుకుందాం. దేశంలోని పౌరుల కోసం కేంద్ర ప్రభుత్వాలు అనేక పథకాలను అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో భాగంగా మహిళల యొక్క సాధికారత కోసం ఓ కొత్త పథకాన్ని తీసుకొస్తున్నారు మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. సోమవారం ఆయన హర్యానా పర్యటన సందర్భంగా ఈ స్కీమ్ని ప్రారంభించారు. ఈ పథకం పేరు ఎల్ఐసి బీమా సఖి యోజన. దీని ద్వారా మహిళల సాధికారత, వారికి ఆర్థిక చేయూతనిస్తూ ముందుకు తీసుకువెళ్లడం ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఈ స్కీమ్లో భాగంగా మహిళలను ఎల్ఐసి ఏజెంట్లుగా చేర్చి వారికి నెల నెలా స్థిరమైన ఆధారం వచ్చేలాగా చేస్తారనమాట. బీమా సఖీ యోజన ప్రధాన లక్ష్యం గ్రామీణ ప్రాంతాల్లోని మహిళలకు ఉద్యోగాలు ఇవ్వడం ద్వారా ఆర్థిక సహాయం అందించడం. ఈ బీమా సఖీ పథకం కింద వారికి నెలకు 7,000 నుంచి 21,000 రూపాయల వరకు అందనున్నాయి. ఈ స్కీమ్ అయితే ఆల్రెడీ మనకి డిసెంబర్ 9న ప్రారంభించారండి. Life Insurance Corporation of India భాగస్వామ్యంతో ఈ స్కీమ్ షురూ చేస్తున్నట్లు పిఎంఓ విడుదల చేసిన ఓ ప్రకటనలో అయితే పేర్కొంది. ఈ పథకం పానిపట్లో ప్రారంభించారండి. 18 నుంచి 70 లోపు వయసున్న మహిళలు ఇందులో చేరవచ్చు. అయితే వారు తప్పనిసరిగా 10వ తరగతి అయితే పాస్ అయి ఉండాలన్నమాట. ఈ పథకం కింద ప్రతి మహిళకు ఆర్థిక అక్షరాస్యత, బీమా రంగంపై అవగాహన కల్పించడానికి మొదటి 3 సంవత్సరాలకు ప్రత్యేక శిక్షణ ఇస్తూ దాంతోపాటు స్టైఫండ్గా కొంత శాలరీ కూడా ఇవ్వబడుతుందని ప్రకటనలు పేర్కొన్నారు. శిక్షణ తర్వాత మహిళలు ఎల్ఐసి ఏజెంట్లుగా పనిచేయవచ్చు. గ్రాడ్యుయేట్ బీమా సఖీలు కూడా ఎల్ఐసిలో డెవలప్మెంట్ ఆఫీసర్ పాత్రలో పనిచేసే అవకాశం పొందుతారు. కాబోయే బీమా సఖీలకు కూడా ప్రధాని మోదీ అపాయింట్మెంట్ సర్టిఫికెట్లు పంపిణీ చేస్తారనమాట. ఈ పథకం ప్రారంభంలో ప్రతి మహిళకు కూడా నెలకు వచ్చేసి 7,000 రూపాయలు అందజేస్తారండి. రెండవ ఏడాది నుంచి 6,000కు పెంచి మూడో ఏడాది నుంచి 5,000కు పెంచేలాగా ప్రతి నెల ఇలాగా అందజేస్తారనమాట. మీరు జాయిన్ అయిన తర్వాత ఫస్ట్ నెలలో మీకు 7,000, తర్వాత నెలలో 6,000, తర్వాత నెలలో 5,000. అంటే ఫస్ట్ నెలలో 7,000 ఇస్తారండి. తర్వాత నెలలో ఆ 7,000కి మరొక 6,000 కలిపి ఇస్తారనమాట. 7,000 ప్లస్ 6,000 ఎంత అయిందండి మనకి?
13,000 అయింది. ఈ 13,000కి మళ్ళీ మనకి మూడో సంవత్సరం నుంచి మళ్ళీ ఇంకొక 5,000 రూపాయలు మనకి పెరుగుతుందనమాట. అంటే టోటల్గా మనకి నెలకు వచ్చేసి 18,000 అయితే శాలరీ అనేది ఫిక్స్ అవుతుంది. ఇది పర్మనెంట్గా ఉంచాలని చెప్పి గవర్నమెంట్ అయితే ఆలోచనలో ఉందండి. టార్గెట్ పూర్తి చేసిన బీమా సఖులకు ప్రత్యేకంగా కమిషన్ కూడా ఇవ్వబడుతుందన్నమాట. ఈ పథకంలో మొదటి దశలో 35,000 మంది మహిళలకు బీమా ఏజెంట్లకు ఉపాధి కల్పించబోతున్నారు. తర్వాత మరో 50,000 మంది మహిళలకు ఈ పథకం ద్వారా ప్రయోజనాలు అయితే అందుతాయండి. మరి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇంట్రెస్ట్ ఉంటే మీరు 10వ తరగతి పాస్ అయి ఉంటే కనుక మీ గ్రామాల్లోనే, మీ సొంత గ్రామాల్లోనే మీకు పని చేసుకునే అవకాశం అయితే కేంద్ర ప్రభుత్వం ఇవ్వబోతుందన్నమాట. దీని ద్వారా మీరు నెలకి దగ్గర దగ్గర 20,000 రూపాయల వరకు సంపాదించుకోవచ్చండి. మీరు కాస్త 10వ తరగతి పాస్ అయి ఉన్నట్టయితే కనుక మిమ్మల్ని జాయిన్ చేసుకుని మీకు ప్రత్యేకమైన శిక్షణ కూడా ఇస్తారనమాట. మీరు శిక్షణ కోసం ఎక్కడికో వెళ్ళవలసిన అవసరం లేదండి. మీ గ్రామాల్లోనే ఆ క్యాంపెయిన్లు ఏర్పాటు చేసి మీకు అక్కడే శిక్షణ అయితే ఇవ్వడం జరుగుతుందనమాట. మీరు శిక్షణ సమయంలో శిక్షణ తీసుకునేటప్పుడు మీకు నెలకి కొంత అమౌంట్ స్టైఫండ్ రూపంలో కూడా ఇవ్వడం జరుగుతుంది. మీ శిక్షణ పూర్తి చేసుకున్న తర్వాత మీకైతే మరి పర్మనెంట్గా జాబ్ అయితే ఉంటుందన్నమాట. మీ గ్రామాల్లోనే మీరు ఎల్ఐసి ఏజెంట్లుగా ఉండవచ్చు. దీని నుంచి మీకు ప్రభుత్వం నుంచి ప్రతి నెల శాలరీ అయితే వస్తుందన్నమాట. దీనికి 18 సంవత్సరముల నుంచి 50 ఏళ్ల లోపు మహిళలు ఎవరైనా కానీ చేరవచ్చండి. కేవలం దీని యొక్క అర్హత ఏంటంటే మీరు 10వ తరగతి పాస్ అయి ఉంటే చాలన్నమాట. కేంద్రం పెట్టిన ఈ స్కీమ్లో మీరు తప్పకుండా జాయిన్ అయిపోవచ్చు. చాలా మంచి పథకం అండి. ఈ పథకం ద్వారా మహిళలకైతే కొంచెం ఆర్థికంగా వాళ్ళు కొంచెం బలపడటానికి, స్థిరపడటానికి మంచి అవకాశం అనమాట. దీనివల్ల మహిళలకైతే చాలా లబ్ధి చేకూరే అవకాశం ఉందండి. ఇది కొత్తగా ప్రారంభించారు కాబట్టి మీరు ఒకసారి ఆన్లైన్లోకి వెళ్ళి, వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ పథకం మరి మహిళలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.